రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, రైతు సోదరులందరికీ ఒక ముఖ్యమైన సమాచారం తెలియచేయడానికి చేస్తున్నాము. అదేమిటంటే, రైతు సోదరులందరికీ ఇప్పుడు ప్రధానంగా ఎక్కువగా ఆలోచించేది ఏమిటంటే, మేము టమాటా పంట పెట్టాము, ఈ టమాటా పంటకి ఎక్కువ రేట్లు వస్తాయా లేదా అన్నది ప్రధాన సమస్యగా రైతు సోదరులందరూ ఆలోచించడం జరుగుతుంది. నాకు కూడా ఫోన్స్ కాల్స్ బాగా వస్తున్నాయి, అన్న మేము టమాటా పంట పెట్టాము, ఇది ఈ టమాటాకి రేట్లు వస్తాయా లేదా నవంబర్ డిసెంబర్లో అని ఎక్కువగా అడగడం జరుగుతుంది. ఇది దీనికి ఈ రేట్లు వస్తాయా లేదా అన్నదానికి ముందుగా ఏమిటంటే, ఇప్పుడు వాతావరణం చూసుకున్నట్లయితే ఎక్కడైతే క్రాప్ పెట్టామో ఇప్పుడు చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో అయితే మదనపల్లి, ములకల చెరువు, పలమనేరు, తర్వాత అనంతపురం డిస్టిక్ వస్తే కళ్యాణ దుర్గము, తర్వాత మన తెలంగాణ సైడ్ వెళ్తే గజ్వేలు, గద్వాలు అట్లాంటి ఏరియాస్లో, తర్వాత తమిళనాడులో ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎక్కడైతే ఈ టమాటా పంట పెడుతున్నారో ఆ టమాటా పంట దగ్గర ఈ వర్షాలు అనేది ఎక్కువ పడడం వల్ల క్రాప్ అనేది డ్యామేజ్ అవ్వడం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి క్రాప్ అనేది ఎక్కువ డ్యామేజ్ జరిగితే దిగుబడి అనేది తక్కువ వస్తుంది. దిగుబడి తక్కువ వస్తే మనకి రేట్లు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఇది ఒకటి గమనించండి. అవడం జరుగుతుంది. డ్యామేజ్ ఎలా ఉందంటే ఫ్లవర్ డ్రాప్ అవడం, ఉర్లగడ్డ రోగాలు, నల్ల మచ్చలు, తర్వాత ముడత, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వేరు వేరు రకాలుగా టమాటా పంట అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. ఈ డ్యామేజ్ రైతు సోదరులందరూ గమనించండి. ఏమి ఏమంటే ఇప్పుడు ఈ పంటలు ఉన్నప్పుడు వర్షాలు బాగా పడడం వల్ల క్రాప్ అనేది దెబ్బతింటుంది. దెబ్బతింటుంది కాబట్టి రాబోయే కాలంలో మార్కెట్కి అనేది తక్కువ రావడం వల్ల ఎక్కువ రేట్ అనేది పోవడం కూడా జరుగుతుంది. ఈ గత ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ ఏమంటే, ఇప్పుడు ములక మదనపల్లిలో చూసుకున్నట్లయితే గత రెండు రోజుల నుంచి రేట్ అనేది చిన్న చిన్నగా పెరగడం అనేది జరుగుతుంది. అక్కడ మార్కెట్కి వెళ్ళి అడగడం అడగడం వల్ల వాళ్ళు ఏం చెప్తున్నారంటే, రోజు రోజుకి మార్కెట్కి టమాటా అనేది తక్కువ రావడం వల్ల ఎక్కువ రేట్ అనేది పోవడం జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే పంట పెట్టారో ఆ పంటని ఇప్పుడు జాగ్రత్తగా కాపాడుకుంటే రాబోయే రోజుల్లో దిగుబడి బాగా వస్తుంది, దానికి తగ్గట్టు రేటు కూడా బాగా వస్తుంది. రైతు సోదరులందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరైతే ఈ సమాచారాన్ని పొందారో ఈ సమాచారము తెలుసుకొని మిగతా రైతు సోదరులందరూ కూడా తెలియచేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.